ఇద్దరు తల్లుల మడిలో ముద్దుగా పెరిగితివయ్యా, ఏ పనికైనా నిన్నే ముందుగా కొలిచెదమయ్యా. విఘ్నరాజా కొండలు కోనలు పర్వతంబులు సముద్రాలన్నీ దాటుతూ పవిత్రమైన వలహరియందు కొల్హాపురమను స్థలములో లక్ష్మీదేవి లేని వైకుంఠము కలలు తప్పి కడు తీరాయే. కదిలి వెదకుతూ నారాయణుడే పురముకు చేరెను దుఃఖముతో. నా హృదయేశ్వరి లక్ష్మీదేవిని ఒకపరి నీవు చూశారాయన్. కాశీ సరసి రాగా మరచి నిద్రాహారము మైమరచి భక్తులు శంకర బ్రహ్మదేవులు లక్ష్మీ గణపే సేవించే. మందను చెందే ఆవు రూపమే ధరి మందతో కలిసి మేతకు వెళ్ళి శ్రీహరి చెంతకు తాజేరి. అది గమనించిన గోవుల కాపరి అతి కోపముతో పరుగుడుతూ అది గమనించిన శ్రీ మహావిష్ణువు ఆవుకు అడ్డుగా తానిలపి అది చూచిన గోమాతపుడు చోళరాజు కడకే పెంచి ఎన్నడు చూడని వింతను చూసి ఆశ్చర్యమునే పొందెనుగా. రాజుల చేసిన శ్రీ
మన గురుమాత తలపెట్టిన కార్యక్రమంలో దిగ్విజయంగా కాగలందులకు
మన గురుమాత తలపెట్టిన కార్యక్రమములు దిగ్విజయంగా కాగలందులకు మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా
మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా ఈ పార ఈ వాసవి అమ్మవారి పదసాక్షిగా
శ్రీ వాసవి అమ్మవారి పదసాక్షిగా
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
మా మళ్ళా ఈ చెప్పే మాటలు అందరూ అనవలసిందిగా కోరుతున్నాము. అక్కాయి కూర్చోండి నువ్వు కూడాను. రామసుబ్బయ్య గారు సంపూర్ణ ఆరోగ్యవంతంగా సుఖశాంతులతో కుటుంబ సభ్యులంతా కూడా
రామసుబ్బయ్య గారు సంపూర్ణ ఆరోగ్యవంతముగా సుఖశాంతులతో కుటుంబ సభ్యులంతా కూడా
సుఖ సంతోష నిత్య సంతోషాలతో ఉండగలందులకు మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
నిత్య సంతోషాలతో ఉండగలందులకు మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఆ అమ్మాయి నేను పెళ్ళాడతమ్మా, చాలా బాగుంటుంది అమ్మాయి అని చెప్పి వర్ణించి చెప్పి, అమ్మాయి ఎవరు మాట్లాడకండి, ఆ అమ్మాయిని పెళ్ళాడమని పెళ్తా పెళ్లి మాటలు మాట్లాడమని తల్లిని అడుగుతున్నాడు. ఆ తల్లి అంటుందమ్మో రాజుల తోట బియ్యం అందటము, సిరి సంపద లేని వారము, ఏమన్నా తోలు నాటుతారేమో అని సందేహం వెలుబుచ్చేటప్పటికి పద్మావతి పూర్వజన్మ వృత్తాంతమంతా కూడా చెప్పుకొస్తున్నారండి. రామావతారంలో రావణాసురుడు సీతాదేవిని చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడు. ఆ అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు. ఆ వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చాను. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణుడికి యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది. కృష్ణ పరమాత్మ ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదేంటని ఆ వాపోయేటప్పటికీ నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకుళామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తాను అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా తల్లిని కోరుకున్నాడు. జై జగన్నాథ. కనబడలేదు. మరి ఎక్కడో ఎరుకల సాని కేక వినిపిస్తుంది. ఏమన్నా ఎరుకు చెప్పించుకుంటే ఉన్న విషయాలు తెలుస్తూ ఉంటాయి.
పద్మావతిని తీసుకువచ్చి పక్కన చేసి ప్రక్కన పెట్టి శాఖల ముత్యాలు పోయించి
పలకలు ఎదుటను పెట్టి పసుపు కుంకుమలించగ తల్లి.
పద్మావతిని కూర్చోబెట్టి చిన్నదాని చేతిని బట్టి
లయబద్ధముగా తీగను మీటుతూ ఎరుక చెప్పుట మొదలు పెట్టి
మూల దేవతకు ముందుగా మొక్కి మంచి వాక్కులు ఇమ్మని అడిగే ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము ఎరుకోయమ్మ ఎరుక కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు కాశీ విశాలాక్షి పలుకు బెజవాడ కనకదుర్గ పలుకు శ్రీశైల భ్రమరాంబ పలుకు పొన్నూరు పార్వతమ్మ పలుకు శ్రీశైల శివకేశవులు పలుకు స్వర్ణపురి జగన్నాథుడు పలుకు పలుకు
ఇరుకోవెకోన ఎరుక బెజవాడ
విజయవాడలో గల కొత్త కొత్త గుళ్ళల్లో ఉన్న దేవతా మూర్తులు పలుకు.
పలుకు.
ఎరుకల సాని నాలుగు దేశాల రాజులు కూడా ఎరుక చెప్పొచ్చిందట. చాలా బాగా చెప్పిందని చెప్పి అనేక రకాల బహుమతులు ఇచ్చారట నాలుగు దేశాల రాజులు కూడా. మరి ఈ విజయవాడ మహారాజు ఎలాంటి బహుమతులు ఇస్తున్నారు ఎరుకల సానికి? ఏమండి, విజయవాడ మహారాజా, చీరాల మహారాజా, బెంగళూరు మహారాజా, ఏ మహారాజా అని చెప్పాలి? బాపట్ల మహారాజా?
అమ్మ చెప్పకుండానే శ్రీనివాస్ ఒళ్ళోకి వెళ్ళిపోయిందమ్మ పాపం పాప.
అయ్యా, ఈ ఎరుకల సాని మానవ మాత్రాలు మటుకు అనుకోబాకండమ్మా. ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లికి ఒప్పి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడమ్మ ఎరుకల సాని వేషంలో వచ్చింది. మానవ మాత్రాలు మటుకు అనుకోబాకండి అమ్మా. ఎరుకల సాని ఈ పుణ్య దంపతులు ఎప్పుడు ఎప్పటి నుంచో ఈ గానామృత కళ్యాణం జరిపించుకోవాలి అనే ఉద్దేశంతో చక్కని గానామృత కళ్యాణం జరిపించుకోవాలి, ఆనందంగా సేవలు అందుకోవాలి అనే ఉద్దేశంతో ఈ గానామృత కళ్యాణం తలపెట్టారమ్మా ఎరుకల సాని. ఈ పుణ్య దంపతులకి ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి, సీతారామచంద్ర ప్రభువులు, వీరాంజనేయ స్వామి అష్టైశ్వర్యములిచ్చి ఆయురారోగ్యములిచ్చి భోగభాగ్యములిచ్చి సదా కాపాడుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు
ఆ సోది చెప్పించుకున్న పిల్లలకి చక్కని విద్య సరస్వతీ మాత, జ్ఞాన సరస్వతి అయిన విద్యామాత జ్ఞానాన్ని ప్రసాదించి సుఖ సంతోషాల్ని జ్ఞానాన్ని ప్రసాదించుగాక.
తదాస్తు తదాస్తు తదా.
ఉద్యానవనంలో మీ పద్మావతిని చూసి పెళ్లి ఆడగా తలచి పెళ్లి మాటలు మాట్లాడమని మమ్మల్ని పంపించారండి. మీ సమ్మతిని తెలియచేయండి. మానవ మాత్రం మటు కానే కాడయ్యా, దైవాంశకు చెందినవాడు. అరమత లేకుండా ఒప్పుకుంటే మీరు మేము ధన్యులం అవుతాము. మీ పద్మావతిని మా శ్రీనివాసుడికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా?
వాళ్ళుంటే తీర్చుకొని ఇచ్చారనుకోండి ఇంకా బాగుంటుంది కదా, సంతోషం కదా. ఇంకా మరి ఏం సందేహాలు లేవా?
ఏమండో ఇక్కడేదో పెళ్లి మాటలు జరుగుతున్నట్టున్నాయి, మనతో కొంచెం పని పడినట్టుందండి. పాపం వీళ్ళు చాలా అమాయకుల్లాగా ఉన్నారమ్మా.
బుధవారము ద్వాదశి తిథి.
అమ్మా ఎంత అమాయకులు కాకపోతే మీరు వచ్చేసి అమ్మా మా అబ్బాయి ఉన్నాడు మీ ఆడ.
ఈ సంవత్సరం మొత్తం పూర్తి చేసుకునే టైం వచ్చింది. ఇంకా నాలుగు రోజులు ఈ సంవత్సరం పూర్తి అయిపోద్ది, కొత్త సంవత్సరం వస్తుంది.
అవునమ్మా,
అలాగే ఈ సంవత్సరంలో చేయాలి అనే పట్టుబట్టి చక్కగా జరిపించుకుంటున్నారు. వాళ్ళ అమాయకులు కాదమ్మా.
సరేనమ్మా సరేనమ్మా, అమాయకులు కాదు కానీ అమ్మ పెళ్ళంటే ఏంటమ్మా, మూడు ముళ్ళు ఏడు అడుగులు, రెండు జీవితాలు నిండు నూరేళ్ళు ఉండే జీవితం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు మీ ఆడపిల్లని ఇచ్చేసేయండి అంటే మనం ఎలా ఇస్తాం? మనకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, తెలుసుకుందాము. ముందుగా ముందుగా పెళ్లి మాటలు పలకడానికి వచ్చిన వకుళామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, ఏమి బాగున్నవి రాజయోగాలు గారాబంగా పెరిగి కాబట్టి కూర్చున్నాం, మీరు భావించ.
అయ్యా, మా శ్రీనివాసుడు నలుపు కాదండి, చక్కని నీలమేఘ శ్యాముడు, మూడు లోకాలు నేలే శ్రీమన్నారాయణ, పద్నాలుగు లోకాలు నేలే అనంత పద్మనాభుడు, వేయి నామాలు అమ్మ, వేయి నామాలు గల శ్రీ మహావిష్ణు స్వరూపుడు, సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు తిరిగిన, పద్నాలుగు లోకాలు వెతికినా, మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి.
ఏమంటే వింటున్నారా వాళ్ళు ఏమడుగుతున్నారు అసలు?
అమ్మా, కట్నం అనేటప్పటికి ఆలోచనలు పడ్డారా?
కొద్దిగా
మాకేం కట్నాలు కానుకలు వద్దమ్మా, మేడలు మిద్దెలు వద్దు, పొలాలు స్థలాలు వద్దు, పద్నాలుగు లోకాలే మా అబ్బాయి. మీ అమ్మాయి పద్నాలుగు లోకాలకి అధిపతిరాలు అవుతుంది. అందులో ఏం ఆలోచించాల్సిన పని లేదు. పద్నాలుగు లోకాలకి తగినట్లుగా చక్కగా మీ అమ్మాయికి ఏడు వారాలు నగలు పెట్టుకోండి, పుట్టింటి సారి ఘనంగా పెట్టుకోండి, అత్తింటికి పంపించండి.
కట్నాలు కానుకలు ఏం వద్దంటూనే మరి ఏడు వారాలు నగలు అడుగుతున్నారే, మరి మేం కూడా అడగకూడదు అనుకుంటే ఒక మాట
అమ్మా, ఏడు వారాలు నగలు అడగలేదమ్మా, కాకపోతే పుట్టింటి వాళ్ళు ఘనంగా పెళ్లి చేయలేదు, ఆకాశరాజు ధరణీదేవి దంపతులు అన్నారనుకోండి జనం, వాళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళకొస్తే మాట ఒకటి, మాకొస్తే ఒకటి కాదు, ఎవరికి మాట రాకూడదు.
అంతే కదమ్మా.
మరి మాట ఎవరికి
అదీను ఆడపిల్లలకి పుట్టింటి వాళ్ళు పెట్టారంటే ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. అత్తవారింట్లో ఎన్ని పెట్టినా కూడా పుట్టింటి వాళ్ళు పెట్టారు అని చెప్పుకుంటాం ఆడపిల్లలకి అలవాటు.
అలాగే పద్నాలుగు లోకాలు ఏలేవాడు కదా, మరి మీ ఆడపిల్లకి ఏం పెట్టారని మమ్మల్ని కూడా అడుగుతారు కదమ్మా. మరి మా ఆడపిల్లకి మీరేం పెడతారు?
మేము పద్నాలుగు లోకాలకి తగినట్లుగా ఒకటో తారీఖు పెట్టుకున్న నగ మళ్ళీ ఒకటో తారీఖే పెట్టుకునేట్టుగా పెట్టుకుంటామయ్యా.
అబ్బాబాబాబా ఎంత సంతోషంగా ఉందోనండి ఇప్పుడు. ఎందుకంటే మనకి మాత్రం వారం రోజులే సెలవిచ్చారు, వాళ్ళు మాత్రం నెల రోజులు నగలు పెడతా అంటున్నారు. ఆడపిల్ల వాళ్ళు ఇంకా అంతకన్నా మనకి ఇంకేం కావాలమ్మా?
అంతే కదమ్మా.
ఇప్పుడు చాలా సంతోషం, చాలా చాలా సంతోషంగా ఉందమ్మా.
తృప్తిగా ఉందమ్మా. ఏం పద్నాలుగు లోకాలకి తగినట్లుగా పెట్టుకోవద్దా?
మరి అదే కదమ్మా, మాకు తెలుస్తుంది కానీ పక్క వాళ్ళకి తెలియదు కదా. అది తెలియటం కోసమేనమ్మా మిమ్మల్ని.
అట్లాగే
ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణము, శశి ఋతువు, ఫాల్గుణ మాసము, కృష్ణపక్షము, ద్వాదశి తిథి, ధనిష్టా నక్షత్రము, బుధవారం ఉదయము పన్నెండు రెండు గంటల వరకమ్మా. కళ్యాణ వేదిక తూనుగుంట్ల రామసుబ్బయ్య గారు, ధర్మపత్ని బాలా త్రిపుర సుందరి గారులచే కొల్లిపర హరినాథ్ బాబు గారు, ధర్మవతి ఉషారాణి గారు. అమ్మ వీళ్ళు చదివిన, ఇప్పుడు నేను చదివిన పేర్లు పైకి రండి అమ్మ కాస్త. కళ్యాణ నాయకుని కళ్యాణానికి అందరూ ఆహ్వానితులే. అఖండ జ్యోతి స్వరూపుని స్మరించుటకు సర్వజనులు అర్హులే. విశ్వ ఆత్మలంతా చేరి విశ్వేశ్వరుని సేవించి విశ్వశాంతిని చేకూర్చుదాం రండి. కార్యకర్తలు చీలా చీరాల వాస్తవ్యులు బ్రహ్మశ్రీ శివకేశవ జగన్నాథ భజనా సమాజము, తెల్లగాంధీ బొమ్మ వెనక బజారు, చీరాల.
స్థానంలో ఉన్న మేము
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
ద్వితీయ ద్వితీయపుత్రిక పద్మావతీ దేవిని
ద్వితీయపుత్రిక పద్మావతి దేవిని కన్యాదానం స్వీకరించుటకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా
కన్యాదానము స్వీకరించుటకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు. సకల దేవతా సమేతముగా మాత స్థానంలో ఉన్న మేము మా ప్రియపుత్రుడు శ్రీనివాసునికి నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణిదేవి దంపతుల
సకల దేవతా సమేతముగా బగుళామాత స్థానంలో ఉన్న మేము మా ప్రియపుత్రుడు శ్రీనివాసునికి నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల ప్రథమ పుత్రిక అలివేలు మంగతాయారిని, ద్వితీయపుత్రిక పద్మావతి దేవిని కన్యాదానము స్వీకరించుటకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు
ప్రథమపుత్రిక అలివేలు మంగతాయారిని, ద్వితీయపుత్రిక పద్మావతీ దేవిని కన్యాదానము స్వీకరించుటకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు ఇదియే మా అంగీకారము తెలుపు శుభలగ్న పత్రిక.
ఇదే మా అంగీకారం తెలుపు లగ్న పత్రిక.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద. నూట ముప్పై ఒకటి శుకముని శ్రీనివాసం లగ్న పత్రిక అందించుట.
అనేటప్పటికీ మీరు అడిగితే ఎవరైనా కాదంటారా అని సలహా ఇచ్చి స్వామివారి ఆజ్ఞ తీసుకొని అందరినీ కూడా సమావేశపరిచారండి. అగ్నిదేవుణ్ణి, వాయుదేవుణ్ణి, వరుణదేవుణ్ణి, సూర్యదేవుణ్ణి, చంద్రదేవుణ్ణి, కుబేరస్వామిని అందరినీ కూడా ఆహ్వానపరిచారు. వచ్చిన వారందరిలో కూడా ధనపతి కుబేరస్వామి. కూర్చోండి, కూర్చోండి.
వచ్చిన వారందరిలో కూడా ధనపతి కుబేరస్వామి. మా మీరు కూడా కూర్చోండి అయ్యా. కుబేరస్వామిని అడుగుతున్నారు అప్పు ఇమ్మని. ఆయన ఏమంటున్నాడు? ధనం ఇస్తాను, నాకు ఫలితం ఏమిటని అడుగుతున్నాడు. శ్రీనివాసుడు చెప్తున్నాడు, కలియుగాంతం వరకు కూడా వడ్డీ కడుతూనే ఉంటాను, నీకు వడ్డీ కాసుల వాడని నేను పిలిపించుకుంటాను అని చెప్పేటప్పటికి ఆనందంతో ధనరా
దయయుండే వరకు శ్రీరాముని దయయుండే వరకు జయము
జయము జయము మనకు
రాముని దయయుండే శ్రీరాముని దయయుండే వరకు.
వరకు
చల్లని చల్లని చూపులవాడు, చిరునవ్వు ముఖము కలిగినవాడు, కలడను వారికి కలనే కలడు, లేడను వారికి లేనే లేడు. జయము జయము మనకు రాముని దయయుండే వరకు, రాముని దయయుండే వరకు. తాటకి మర్దన చేసినవాడు, యాగము దాటినవాడు, ఇల్లు వెలసిన వీర శిఖామణి కోదండ రాముడు కొలువై ఉండ. జయము జయము మనకు.
జై మహావీర గరుత్మంత స్వామికి జై.
ఆ దేశము రేయుగా గోరి శ్రీనివాసుడే ఆహ్వానించే
శ్రీనివాసుడు సౌఖ్యమట త్వరపడుమా త్వరపడుమా, పరుగిడరా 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 పరుగిడరా. త్వరపడు వశిష్ఠమునియే పురోహితుడట,
వశిష్ఠమునియే పురోహితుడట,
తెలుపులన్నీయు గరుత్మంతుడట,
తెలుపులన్నీయు గరుత్మంతుడట,
పంటలన్నీయు అగ్నిదేవుడట,
పంటలన్నీయు అగ్నిదేవుడట,
ప్రసాదములను స్వీకరించితే
ఆ ప్రసాదములు స్వీకరించితే
భవరోగంబులు పటాప.
పటాపంచలట.
ఆ ప్రసాదములు స్వీకరించుట త్వరపడుమా త్వరపడుమా,
పరుగిడరా పరుగిడరా
పరుగిడరా పరుగిడరా.
త్వరపడుమా త్వరపడుమా.
దేవదూతలు పెళ్లి పనులట, దేవదూతలు పెళ్లి పనులట, కాసుల మోచటకు చేరువచ్చినట, కళ్యాణమునకు విచ్చేయునట,
దేవదూతలు పెళ్లి పనులట, కాసుల కళ్యాణమునకు విచ్చేయునట,
అందరి దర్శనముందుట కొరకు,
అందరి దర్శనముందుట కొరకు,
అందరి దీవెనలొందుట కొరకు,
అందరి దీవెనలొందుట కొరకు.
త్వరపడుమా త్వరపడుమా.
పరుగిడరా పరుగిడరా.
అఖిలాండ కోటి బ్రహ్మాండ.
అమ్మాయి, స్వామిని మధ్యలో ఉంచి అటు ఇటు కాస్త నుంచోండి. నుంచోండి అమ్మా.
అఖిల జగాలు సుకృతులెందరో ఇలలో కలిగే కన్నుల పండుగ కళ్యాణము చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. ఆదిలక్ష్మి అవనిని చుట్టి అవనిని చుట్టి పద్మామే తామే గలగల కురియగ గలగల కురియగ దేవదుందుబులు మిన్ను ముట్టగా దేవదుందుబులు మిన్ను ముట్టగా ముల్లోకాలే మురిసి.